అది గుర్తొచ్చుకోండి నేను కట్టు బిగించానంటే పొత్తు పొత్తు నీళ్లు కూడా మీ చెవులోకి రావు నేను కాదన్నానంటే ధాన్యం కూడా బయటికి రాదు ఆకలితో చావుగొట్టి చెవులు పోయంటే ఇదే ఆడు కాళ్ళు ని రకొట నువ్వు నీ కాల్ పట్టుకొని బతుకు రకొన ఏటని యాప నాటకరాతునరా ఆ అది వాడి వస్తాడ కదా మా వాడి చేతి ని కాల్ పట్టుకోవమా రేయ్ రా ఉచ్చి మా కాల్ పట్టు తప్పు చేయలేదన్నయ ఏంట్రా ఎదురు చెప్తున్నావ్ వెళ్ళి కాల్ పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ చెప్పరా మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు కొంచెం బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలడి పప్పు వండి పెడితే సగవన్నానికి సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం లేదా అని ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జాడించి తన్నాడు ఆయన కదా సరిపెట్టుకున్నాం పచ్చడి మింగితే సరిపెట్టుకుంటాం కానీ ఎలా సరిపెట్టుకుంటావండి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి తేల్చుకోండి రాతరా నువ్వు ఒక్క ఇంట్లో ఉంట్రా మేమే మేమే వెళ్ళిపోతావు రా నేనే వెళ్ళిపోతాను ఆగో ఆ సూట్ కేసు ఏం తీసుకెళ్తున్నారు చూడండి ఒకళ్ళకు ఒకళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొదనమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మేం తీసుకెట్టలేదు ఫోటో మాత్రమే